ఇలాగ అనిపించింది అనుకో, చక్ర బాగాలేదని అనిపించుకోవచ్చు. మనకి ఇది పనిచేయటం లేదనుకో, ఆ నాడి పాడైందని తెలుసుకోవచ్చు. కాబట్టి వాటి మొత్తం మెటాఫిజికల్ ప్రాణం అంటే మెటాఫిజికల్, దాని అవయవాలన్నీ దాన్ని అన్నిటినీ కూలంకషంగా స్టడీ చేయటం అనేదే healing life, not only body.
అంటే ఒక ఎనర్జీతో ఎట్లా హీల్ అవుతుంది, ఎలా హీల్ చేసుకోగలం?
ప్రాణం వేరు, ఎనర్జీ వేరు. మనకి ఇందులో ఎక్కువ శక్తి వచ్చిందనుకో ఎక్కువ పని చేయగలం. కానీ ప్రాణం లేదనుకో అసలు పనే చేయలేదు, ఇప్పుడు రకరకాల ఎనర్జీస్ ఉన్నాయి మనకి, atomic energy, kinetic energy, electricity, electrical energy, ఇలాంటి ఎనర్జీస్ని డిస్టింగ్ చేయొచ్చు, కానీ ప్రాణాన్ని డిస్టింగ్ చేయలేము.
పని చేయలేం. చేయలేము.
ప్రాణం ఒకసారి వస్తుంది, ఒకసారి పోతుంది.
అవును.
ఒక పార్టీకి వచ్చిందంటే ప్రాణం.